దస్తగిరి గారు.
అన్నా దస్తగిరి అన్నా, దస్తగిరి అయ్యా, దస్తగిరి అన్నా స్టేజ్ మీదకి రావాలి త్వరగా.
రావాలండి దస్తగిరి గారు. కమిటీ పెద్దలందరూ కూడా పాల్గొనాలి. వెంకటయ్య గారు అందరూ పాల్గొనాలి. రావాలి పెద్దయిన పైకి రా. మెల్లగా కైవసం చేసుకున్నారు కుందూరు రాంపుప్పారెడ్డి గారు 30 మందిని బోడిగిత్త నల్లమల టైగర్ ఆ మొదటి బహుమతి బహుకరిస్తున్నారు.
సుబ్రాయ్ సార్, సుబ్రాయ్ సార్, సుబ్రాయ్ సార్ ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలి.
కబడ్డీ పెద్దలందరూ కూడా స్టేజ్ పైకి రావాలి. దిచ్చాల తిరుమల రెడ్డి గారు, గౌరవ మండల టీడీపీ కన్వీనర్ కొమ్మరోలు ఎర్రపల్లి గ్రామ వాస్తవ్యులు మరియు దిచ్చాల బాలసుబ్బారెడ్డి కుమారుడు తిరుమల రెడ్డి గారు వారి రోజు క్లాప్స్ కట్టాలి. క్లాప్స్ ఘనమైన చప్పట్లు. ఓకే రండి, thank you అన్న. ఇది బహుమతి కైవసం చేసుకున్న వారు పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి బహుకరిస్తున్నారు అంబటి పెద్ద బాబరాయ్ కుమారుడు లక్ష్మయ్య గారు, కొండపేట గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు బహుకరిస్తున్నారు. బహుమతి స్వీకరించాలి మీరే. క్లాప్స్ కట్టాలి, క్లాప్స్. ఫోటోలు వీడియో రెండు తీయాలి. అది ఫోటో కూడా. ఓకే, మూడో బహుమతి కుందూరు రాంపుప్పారెడ్డి గారు, గుప్పరమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా ఆ బహుమతి బహుకరిస్తున్నారండి. బోనేని వెంకటేశ్వర్లు గారు, మండల టీడీపీ అధ్యక్షులు వారు, అశ్వనాపురం, మరియు పులిమి కొండలరావు గారు, బురగమనపల్లి, రాచకొండ రామయ్య గారు, రామేశ్వరం. వారి ముగ్గురు బహుకరించాలి. వారి ముగ్గురు చేతుల మీద బహుకరించాలని. ఆ యొక్క మూడో బహుమతి 30,000 రూపాయలు. క్లాప్స్ కట్టాలి, మీ క్లాప్స్ ఉండండి. కమిటీ వారు కూడా మీ క్లాప్స్ అండి. ఓకే, నాలుగో బహుమతి సాధించిన వారు కింది నక్షత్రారెడ్డి గారు, మురిచెల. మూడో బహుమతి నాలుగు తిండి నక్షత్రారెడ్డి గారు, మురిచెల బహుమతి బహుకరిస్తున్నారు. బట్టపోతల లక్ష్మయ్య కుమారుడు గురవయ్య గారు, బూరుగమనపల్లి. బట్టపోతల గురవయ్య గారు, బూరుగమనపల్లి. అన్న ముందుకు రండి మీరు కూడా. నర్సయ్య గారు అన్న అందరూ రావాలి, కవర్ చేయాలి మొత్తం కొద్దిగా. అందరూ కమిటీ పెద్దలు ఉంటేనే కదా కష్టపడేది మీరే. 3 రోజుల నుంచి ఇక్కడే ఉండి అన్ని కార్యక్రమాలు కష్టపడుతున్నారు. ఓకే, ఐదో బహుమతి దూదేకుల నజీర్ బాషా గారు, సుబాని గారు, వీరాయపాలెం. ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారు బచ్చ నరసింహుల కుమారుడు తిరుమల రవి గారు, ఎక్స్ ఆర్మీ రిటైర్డ్ బహుకరిస్తున్నారు. క్లాప్స్ కట్టాలి, క్లాప్స్ కట్టాలి మరి.
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించి ఈ యొక్క బహుమతులు ఏర్పాటు చేసినటువంటి కమిటీ పెద్దలకు మరియు బహుమతి దాతలందరికీ కూడా బ్రహ్మాండంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాము. వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ తిరునాళ్ళ 3 రోజులు కూడా హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వారు వారి ఆధ్వర్యంలో ప్రతిరోజు పాట కచేరీలు, డ్రామాలు, అన్ని కార్యక్రమాలు కూడా వారి దగ్గరుండి గౌరవ కొమ్మూరు ఎస్ఐ గారు జె నాగరాజు గారు పర్యవేక్షణలో వారి టీం మొత్తం కూడా ఎంతో బ్రహ్మాండంగా ఈ యొక్క పర్యవేక్షించి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా వారి ఆధ్వర్యంలో వారి టీం సహకరించినందుకు పోలీస్ శాఖ వారికి కూడా ఒంగోలు జాతి పశు పోషకుల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.